హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ శనివారం చెన్నై మార్కెట్స్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. పాల్యం ముప్పై నుంచి ముప్పై ఐదు, ఉజాలా వంకాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, వరి వంకాయ పది నుంచి పదహైదు రూపాయలు, బాటిల్ బ్రింజల్ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ యాభై నుంచి అరవై రూపాయలు, చవ్వంకాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, వైట్ బీన్స్ ముప్పై నుంచి నలభై రూపాయలు, బెల్ట్ చిక్కుడు ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు, సన్న చిక్కుడు ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు, గోరు చిక్కుడు నలభై నుంచి యాభై రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల రూపాయలు, కొత్తమల్లి యాభై కట్టల బస్తా వంద రూపాయలు, బెండకాయ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు, ముల్లంగి కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, క్యారెట్ నలభై నుంచి యాభై రూపాయలు, బీట్రూట్ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, నూకల్ పదహైదు నుంచి ఇరవై ఐదు, పాత అల్లం కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు, పొట్లకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, సాంబార్ గుమ్మిడికాయ పది నుంచి పదహైదు రూపాయలు, బూడిద గుమ్మిడికాయ పది రూపాయలు, జుకినీ గుమ్మిడికాయ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు, పొటాటో కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, అలసందకాయలు కేజీ యాభై నుంచి అరవై రూపాయలు, చెమ్మగడ్డ కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు, మునక్కాయ కేజీ నూట ముప్పై నుంచి నూట డెబ్బై రూపాయలు, పచ్చిమిర్చి కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా నూట ఇరవై రూపాయలు, టెంకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, క్యాప్సికమ్ నలభై నుంచి యాభై ఐదు రూపాయలు, బజ్జీ మిర్చి పదహైదు నుంచి ముప్పై రూపాయలు, పచ్చి చెనిక్కాయ కేజీ యాభై నుంచి అరవై రూపాయలు, రెడ్ కోస్ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు, క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా ఆరు వందల యాభై రూపాయలు, టొమాటో చెర్రీ కేజీ డెబ్బై రూపాయలు, దోసకాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, బేబీ సొరకాయ ముప్పై నుంచి నలభై రూపాయలు. ముళ్ళు కాకర కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకర కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. బీరకాయ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ ఏమన్నా అయితే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు రూపాయలు పలికాయి. టమాటా పదహైదు కిలోల బాక్స్ మూడు వందలు, ముప్పై కిలోల బాక్స్ ఆరు వందలు. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా రైతులందరికీ ముఖ్య గమనిక ఏమంటే గ్రేడింగ్స్ చూసుకోండి దయచేసి. ఇప్పుడు మనం చెప్తున్న టాప్ రేట్స్కి మన పోతున్న రేట్స్కి పోవట్లేదని చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. సో మన సరుకుకి గ్రేడింగ్ ఉంటే నేను చెప్తున్న రేట్లలో మీకు పట్టీలు కావాలంటే కూడా వాట్సాప్ చేస్తానండి. దయచేసి గ్రేడింగ్స్ చూసుకోండి. ఒక కేజీ రెండు కేజీలు మిక్సింగ్ ఉన్నా దాన్ని తీసేసి దానికి సపరేట్గా గ్రేడింగ్ చేసుకొని వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మన మార్కెట్కనే కాదు, ఏ మార్కెట్కైనా గ్రేడింగ్ ఉంటే టాప్ రేట్ చూపిస్తారండి, చూసుకోండి అది. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము అందించే వ్యవసాయత సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.